Andhra Pradesh Congress party అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారా? వైఎస్ఆర్సీపీలోకి వైఎస్ షర్మిలారెడ్డి చేరేటువంటి అవకాశం ఉందా? అందుకోసమే వైఎస్ భారతీరెడ్డితో వైఎస్ షర్మిలారెడ్డి సీక్రెట్గా భేటీ అయ్యారా? ఆ భేటీకి జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు నిజంగా వైఎస్ఆర్సీపీలోకి వైఎస్ షర్మిల చేరబోతున్నారా లేదా, ఆవిడ నిజంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేటువంటి అవకాశం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారని, ఆవిడ వైఎస్ఆర్సీపీలో చేరేందుకు రంగం సిద్ధమైందని, అందులో భాగంగానే వైఎస్ భారతీరెడ్డితో వైఎస్ షర్మిల గారు సీక్రెట్గా భేటీ అయ్యారని, ఆ భేటీకి జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తల్లో అసలు వాస్తవం ఉందంటారా?
ఇప్పుడు మీరు మొత్తం సినారియో తీసుకుంటే వైసీపీది ఎట్లా ఉందంటే, ఒక రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పదవిలోకి రావడానికి, ముఖ్యమంత్రి కావడానికి ఒక తల్లి, ఒక చెల్లి, ఒక బాబాయ్ హత్య, ఒక నారాసుర రక్త చరిత్ర ఇన్ని పనిచేశాయి ఖచ్చితంగా. అంటే సొంతంగా రాలేదు జగన్మోహన్ రెడ్డి, లేదు ఇండివిజువల్గా వచ్చాడు, ఒక్కడే వచ్చాడు, మాట తప్పలేదు, మడమ తిప్పలేదు అని ఎన్ని చెప్పినా ఎవరైతే పాదయాత్ర చేశారో అంటే షర్మిల మూడు వేల కిలోమీటర్లు ఆవిడ పాదయాత్ర చేసి నేను అన్న వదిలిన బాణాన్నని ఆ బాణం వెళ్ళి కరెక్ట్గా ఆయనకి ముఖ్యమంత్రి సీట్ని ఇచ్చింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిట్యువేషన్లో మీరు చూసుకుంటే కనుకైతే వైసీపీ మొత్తం మీరు చూసుకుంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇవాళ స్కామ్స్లో ఇరుక్కుని ఉన్నారు, అంటే జగన్మోహన్ రెడ్డితో సహా.
ఓకే.
ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఇది full and full Jaganmohan Reddy పీకకి చుట్టుకుంటుంది. ఇప్పుడు నిన్నను చెవిరెడ్డి వీరంగం చేసినా, చెవిరెడ్డి రంకెలు వేసినా, ఎవడేం చేసినా ఇప్పుడు సిట్టు ముందు వాళ్ళ ఆటలేం సాగవు. ఎవడు అనేది చెప్పి తీరాలి, ఇవాళ కాకపోతే రేపు. ఆ బిగ్ బాస్ ఎవరు, లేకపోతే ఆ మరుముఖం అంటే వేరే ముఖం ఏంటి, ఎవరిది అసలు మేజర్ ఎవరు చేశారు అనేది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇప్పుడు మొత్తం పార్టీని వేరే దిశలో తీసుకెళ్లాలని అనుకుంటున్నాడు ఆయన.
ఓకే.
అంటే ఇప్పుడు తను ఒకవేళ జైలుకి వెళ్తే who will look after? He cannot trust Sajjala, number one.
Okay.
ఎందుకంటే సజ్జల్ని బయటకు పంపించి మళ్ళీ తెచ్చుకున్నాడు. మీకు ఇక్కడ జయలలిత గుర్తుకొస్తారు మీకు. శశికళ రెండుసార్లు బయటకు వెళ్ళి వచ్చి రెండోసారి జయలలిత ఏమయ్యారో అందరికీ తెలుసు.
అంటే రాజకీయ నాయకులు అలర్ట్గా ఉండాలి. మీరు ఎంత కాదనుకున్నా ఎంత అవుననుకున్నా బయట వాళ్ళు బయట వాళ్ళే, సొంత వాళ్ళు సొంత వాళ్ళు.
ఓకే.
సో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇందాక మనం చెప్పినట్టు ఒక స్టాటిస్టికల్ స్నేహితుడు, తర్వాత ఒక సిద్ధార్థ కౌశల్, మరీ ముఖ్యంగా ఇప్పుడు చెల్లి అవసరం వచ్చింది.
ఓకే.
చెల్లి అవసరం ఎందుకు వచ్చింది? డీకే శివకుమార్ మొన్నను విజయలక్ష్మి గారితో మాట్లాడారు. ఏమని? అమ్మా మీరు ఇది కుటుంబ వ్యవహారం, మీరు లోపల ఏమైనా కొట్టుకోండి, షర్మిలని కాంగ్రెస్ పూర్తిగా యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పాడు క్లియర్గా. పూర్తిగా యాక్సెప్ట్ చేయలేదు. సో మీరు వాళ్ళిద్దరిని కలపండి, అన్నా చెల్లెల్ని కలిపి షర్మిల వైసీపీలోకి వెళ్తే బాగుంటుందని ఆయన సలహా ఇచ్చాడు. దీనికి విజయలక్ష్మి గారిని మధ్యవర్తిత్వం నెరపమని చెప్పాడు ఆయన.
అంటే నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఆయన సోదరైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డికి, అలాగే తల్లి అయినటువంటి విజయమ్మ గారికి మనస్పర్ధలు ఉన్నాయి అనేది నిన్న మొన్నటి వరకు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అంటే అసలు ఆస్తి కోసం వాళ్ళు కోర్టులు మెట్లు ఎక్కేటువంటి పరిస్థితి కూడా వచ్చింది అనేటువంటి ప్రచారం మనం చూసాం. ఈ నేపథ్యంలో వారి మధ్య మనస్పర్ధలు పోయి ఇప్పుడు కలిసేటువంటి అవకాశం ఉందా? వైఎస్ షర్మిల గారు నిజంగా కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటారు మీకు కదా. ఇక్కడ శివకుమార్ చెప్పడంలో ఉద్దేశం నాకేమనిపించిందంటే, ఒకటి షర్మిల వల్ల ఇప్పుడు ఏమీ జరగట్లేదు కాంగ్రెస్కి, మంచి ఏం జరగల ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా షర్మిల ఏం చేస్తున్నారు, ఎంతసేపు అన్నగారిని టార్గెట్ చేస్తుంది. She not at all talking about కూటమి ప్రభుత్వం, అసలు టార్గెట్ చేయట్లేదు ఆవిడ.
ఓకే.
ఆవిడ ఫోకస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అది కాంగ్రెస్కి మింగుడు పడ్డం లేదు. రెండోది, కాంగ్రెస్ ఇంకో రెండు మూడు టర్మ్స్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ని క్షమించరు, సోనియా గాంధీని క్షమించరు, వాళ్ళు ఓట్లు వేయరు. సో కాంగ్రెస్కి ఇప్పుడు సే లేదు అక్కడ. ఇప్పుడు నేను అనుకోవటం ఏంటంటే, కాంగ్రెస్ ప్లాన్ ఏంటంటే మేబీ డీకే శివకుమార్ సోనియా గాంధీతో చర్చించి ఈ స్టాండ్ తీసుకున్నారా, ఈ రకంగా సలహా ఇవ్వటానికి డీకే శివకుమారు ఆలోచన ఏమై ఉండొచ్చు అంటే, ఇప్పుడు షర్మిల కనుక అన్నగారితోటి కలిస్తే బై ఛాన్స్, అంటే మీరు ఆస్తి తగాదాలు కొంతకాలం పక్కన పెట్టండి, రాజకీయంగా మీరు ముందుకెళ్ళండి అనేది శివకుమార్ ఇచ్చిన ఆలోచనగా మనకు తెలుస్తుంది. సో ఈ ఆలోచన వల్ల ఏంటంటే, రేపొద్దున్న వైసీపీలోకి షర్మిల ఎంటర్ అయితే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే, ఏతావాత వైసీపీకి మంచి సీట్లు వస్తే అనుకుందాం, నూట యాభై ఒకటి తీసుకురావాలి అనేది డీకే శివకుమార్ మాటల్లో వచ్చిందని మనకు తెలుస్తుంది, నిజానిజాలు మనకు తెలియదు. సో ఒకవేళ నూట యాభై సీట్లు కాకపోయినా నూట నలభై నూట నలభై సీట్లు వచ్చినా నెక్స్ట్ వైసీపీని తీసుకెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేస్తే
ఓకే.
అంటే ఎంత మీకు రాజకీయాలు ఎలా ఉంటాయో చెప్తాను. సో విలీనం చేస్తే కాంగ్రెస్కి అక్కడ పట్టు వస్తుంది. ఇప్పుడు తెలంగాణలో పట్టు వచ్చింది, అక్కడ పట్టు వస్తుంది, ఆల్రెడీ కర్ణాటకలో ఉంది, ఇంకా తమిళనాడు ఒకటే లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే లాంగ్ రన్ ప్లానింగ్స్ ఇవన్నీ.
ఓకే.
అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి షర్మిల వాళ్ళ వదిన గారు కలుసుకుని సీక్రెట్గా మీటింగ్ అయింది అని విన్నాం మనం. సో సీక్రెట్ మీటింగ్ ఏమై ఉండొచ్చు అంటే, ఆస్తి విషయంలో మనం మాట్లాడుకుందాము, ఆస్తుల గురించి నువ్వు వర్రీ అవ్వద్దు, మేము తర్వాత మేము సెటిల్ చేస్తాము, నువ్వు ముందు మాకు హెల్ప్ చెయ్యి అని అడిగారా భారతీరెడ్డి? అంటే భారతీరెడ్డి అలా చేసే అవకాశం ఉందా?
ఓకే.
అంటే ఇప్పుడు మరి భర్తని కాపాడుకోవటానికి, పార్టీని కాపాడుకోవటానికి మరి భారతీరెడ్డి బయట వాళ్ళకంటా సొంత ఆడపడుచు బెటర్ అనుకుందా? ఒకటి. రెండోది, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి తన అనే వాళ్ళు ఎవరూ లేరు, సొంతం వాళ్ళు ఎవరు లేరు, తల్లి లేదు, చెల్లి లేదు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ రోజు అందరూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఒక నమ్మకమైన వ్యక్తి కావాలి అనుకుంటే అది షర్మిల ఒకతే.
ఓకే.
ఇప్పుడు షర్మిల ఎంత కాదనుకున్నా ఎక్కడో అన్నగారి మీద చిన్న సాఫ్ట్ కార్నర్ ఉండొచ్చు. ఇప్పుడు అది రక్త సంబంధం ఎంత కాదనుకున్నా. కాబట్టి ఎంతైనా చెల్లెల్ని ఒప్పించగలను అనే ఒక నమ్మకం ఉందా? ముందు అసలు గొడవలంతా
అంటే అసలు తన సోదరుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర ఆరోపణలు, విమర్శలు చేసినటువంటి షర్మిల గారు ఇప్పుడు మళ్ళీ అసలు కాంగ్రెస్ పార్టీకే గుడ్ బై చెప్పి వైసీపీలో చేరితే ప్రజలు యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందంటారా?
ఏమండి, ప్రజలు ఇవాళ అంటారు, రేపు మళ్ళీ మర్చిపోతారు. Is it not? See, ఏది శాశ్వతం ఉండదు. అంటే కొంత హెసిటేషన్ ఉండొచ్చు, కానీ there are there is a ఎంత ఇప్పుడు చాలా
అంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులైనా సరే ఆవిడని ఆహ్వానించేటువంటి అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు, తెలియదు మనకి. అదే చెప్తున్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు. కాబట్టి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి, ఫోర్ ఇయర్స్ టైం ఉంది కాబట్టి ఒక వన్ ఇయర్లో ఆవిడ సెట్ చేయగలిగితే అనేది if and బట్లే ఇవన్నీ.
ఓకే.
అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అడిగినా కూడా షర్మిల ఒప్పుకుంటుందా? ఇప్పుడు తల్లి కంటే ఎంతైనా కొడుకు మీద ప్రేమ ఉంటుంది, ఎంత కాదనుకున్నా ఏ తల్లికైనా కూతురు కంటే కూడా కొడుకు మీద కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది. కాబట్టి విజయలక్ష్మి గారు బైండ్ అవ్వచ్చు, కానీ షర్మిల అవుతారా?
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఆస్తి తగాదాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా నమ్మించి మోసం చేయరనే ఉంది, తండ్రి మాటనే లెక్క చేయలేదు. ఇప్పుడు అంటే ఒకవేళ సీక్రెట్ మీటింగ్ నిజంగా జరిగి ఉండొచ్చు కూడా, ఎందుకంటే ఫస్ట్ భారతీరెడ్డితోటే ఆవిడకి సమస్య అంతా. భారతీరెడ్డే పిలిచి మాట్లాడితే అప్పుడు విషయం వేరేగా ఉంటుంది, అప్పుడు కొంచెం ఈవిడ ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. ఈవిడ ఆలోచించే దానికి డీకే శివకుమార్ బలం చేకూర్చచ్చు తన మాటల ద్వారా.
ఓకే.
సో ఇది జరుగుతుందా జరగదా తర్వాత విషయం. ఇక్కడ ఒక్క పాయింట్ మాత్రం ఏంటంటే, నిజంగా షర్మిలకి అన్నగారి మాటలు గుర్తుంటే తన క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు, చేయించాడు అనేది మాత్రం ఆవిడ మర్చిపోకపోతే ఖచ్చితంగా ఆవిడ ఈ ఆఫర్ని తిరస్కరిస్తుంది. కాదు సర్లే మన అన్నగారే కదా ఏమైందిలే అని అనుకుంటే ఆవిడ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ నిజంగా ఇది జరిగి ఉంటే బాల్ ఇప్పుడు షర్మిల కోర్టులో ఉంది.
ఓకే ఓకే అండి, thank you.